ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. అందులో ఒక అమ్మాయి తన స్నేహితులు ఎవరో ఇన్స్టాగ్రామ్లో తనకు అసభ్యకరంగా మెసేజెస్ పెడుతున్నారని చెప్పి తను ఎవ్వరికీ చెప్పుకోకుండా సూసైడ్ అటెంప్ట్ చేసిందండి. అసలు ఆ న్యూస్ వినగానే నాకు చాలా బాధ అనిపించింది. కాకపోతే యవ్వనస్తులకి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రతి సమస్యకి చనిపోవడమే పరిష్కారం కాదండి. మనిషి ప్రాణం పోగొట్టుకుంటే మన సమస్యలన్నీ తీరిపోతాయి అని అనుకుంటున్నారేమో కానీ శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మకి మరణం అనేది ఎప్పుడు ఉండదండి. ఆత్మ అనేది నిత్యం నరకంలో వేగాల్సిందే. ఒకసారి మనం ప్రాణము తీసుకునే అంత సమస్య మన జీవితంలో వచ్చినప్పుడు మన పక్కనున్న వాళ్ళు మన సమస్యను అర్థం చేసుకోలేరు అని మీరు అనుకుంటున్నారేమో, కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే దేవుడు ఒకరు ఉన్నారు. ఆయనే నజరేయుడగు యేసుక్రీస్తు. మన బాధల్ని అర్థం చేసుకునే దేవుడు, దానికి సమాధానం ఇచ్చే దేవుడు ఆయన అయి ఉంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అడుగుడి ఇవ్వబడును, వెదుకుడి దొరకబడును, తట్టుడి తీయబడునని ఆయన వాక్యం సెలవిస్తుంది. మనం వెతుకుతేనే కదండి దొరికేది. మనకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యకు మనం పరిష్కారం వెతకాలి. అది మనుషుల ద్వారా నీకు పరిష్కారం దొరకలేదు, నువ్వు దేవుని దగ్గరికి రా. ఆయన నీ ప్రతి ప్రశ్నకు ఆయన జవాబిస్తాడు. నీ జీవితాన్ని మార్చి నువ్వు ఎదుర్కొంటున్న సమస్య నుంచి విడిపించి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు ఆయన. కాబట్టి ప్రియ చెల్లెమ్మ, ప్రియ సహోదరుడా, ఏదైనా నీ జీవితంలో క్షణికావేశంలో ఏ నిర్ణయం తీసుకోకుండా ఒక్కసారి యేసయ్య వైపు చూడు, ఒక్కసారి ఆయన సన్నిధిలో మొరపెట్టు, ఆయనకు ప్రార్థన చేయి. నీ జీవితాన్ని నా యేసయ్య మార్చబోతున్నాడు. ఆమేన్.